నమస్కారం అండి గణాచారి గారు.
నమస్కారం అండి.
కాస్త మీ గురించి తెలుసుకుందామని ఇంటర్వ్యూకి వచ్చామండి. మాది APGH all in one YouTube channel అండి.
శుభం, చెప్పండి.
మాకు అమ్మవారి చరిత్ర గురించి, మీరు కొలుపులు చేసిన విధానం గురించి కాస్త వివరాలు చెప్తామని తెలుసుకుందామని వచ్చామండి.
అలాగేనండి. శ్రీదేవి త్రిజగంబులకు ఆధారము నీవే కావే, కాముని జనని మోదంబున మము బ్రోవుము మాధవుని సతి శ్రీ చందలూరి మహాలక్షమ్మ. అమ్మవారు మరాఠీ దేశం నుంచి భరిణ రూపంలో, శ్రీచక్ర రూపంలో ఇక్కడ వెలిసినట్టుగా స్థల పురాణం, అక్కడ ఉన్నటువంటి భరిణ యొక్క సంస్కృతి సాంప్రదాయాల ప్రకారితంగా అమ్మవారి యొక్క అర్చనల క్రమంగా ఆ దేశం నుంచి ఇక్కడికి వచ్చింది అనేటువంటిది మా పూర్వీకులు మాకు చెప్పినటువంటి చరిత్ర. తదుపరి అమ్మవారు ఇక్కడ భరిణ రూపంలో వెలిసినప్పుడు మా తాతగారు నారసింహ సాలగ్రామార్చన చేస్తూ ఉంటే ఒక బాలస్వరూపంలో మా ఇంటి వాకిలి దగ్గరికి వచ్చి ఆగి ఎవరన్నా లోపలికి పిలుస్తారా అంటూ ఆ 5 సంవత్సరాల పిల్ల రూపంలో అమ్మవారు నుంచుని ఉంది. మా తాతగారు నారసింహ సాలగ్రామ అర్చన చేసేటప్పుడు మాట్లాడకూడదు. ఇప్పటికీ కూడా మా పీఠంలో అదే నియమం. ఎవరైతే అర్చన చేస్తూ ఉంటారో వాళ్ళు మౌనంగా ఉండి అమ్మవారి అర్చనాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. అదే ప్రాకారితంగా మా తాతగారు ఆ సాలగ్రామార్చన చేస్తూ ఉంటే ఆ వచ్చినటువంటి పిల్ల ఎవరన్నా పిలుస్తారా అని గమనిస్తూ ఉన్నది. మా తాతగారు విధి విధాయకంగా అర్చన పూర్తి చేసుకుని మహానివేదన పెట్టేటువంటి సందర్భంలో మా నాయనమ్మ గారు వచ్చి మా తాతగారితో చెప్పిందట, 5 సంవత్సరాల పిల్ల సకలాభరణ శోభితురాలయ్యి మన ఇంటి ముందు నుంచోనుందయ్యా, ఏం చేయమంటారు అంది. మా తాతగారు పరమనిష్టాగరిష్ఠుడు, ఆయన అగ్నిహోత్రి. అలాంటి వారికి వెంటనే ఆ ధర్మపత్నికి చెప్పారు, ఆమెను లోపలికి సాదరంగా ఆహ్వానించవమ్మా అని. సరే వెళ్ళింది, చక్కగా పారాణి రాసింది. ఆ పిల్లని తీసుకుని ఒక పీట కొత్తగా తయారు చేసినటువంటి పీట మీద ఆ చిన్న పిల్లని కూర్చోవటానికి ఆసనంలాగా పీటను వేసింది. వేయగానే ఆ పీట మీద తనంతట తానే అష్టదళ పద్మం వేసుకుంది ఆ చిన్న పిల్ల. మహామాయ స్వరూపిణి. చెక్క మీద మనం ఏదైనా సరే గీత కొట్టాలి అంటే పనిముట్టు అవసరం.
సర్వశక్తి స్వరూపిణైనటువంటి అమ్మకి ఏ పనిముట్టు అవసరం లేదు. అలాంటి తన చేత్తోనే అష్టదళ పద్మం వేసుకుని ఆ పీట మీద కూర్చుంది మహామాయ, మహాతల్లి. కూర్చోగానే మహానివేదన అయిపోయింది, హారతి ఇచ్చారు. అమ్మకు కూడా హారతి ఇచ్చారు మా తాతగారు. ఇచ్చి మంత్రపుష్పం అంతా అయిన తర్వాత మా తాతగారు లోకా సమస్త సుఖినో భవంతు అని అమ్మ పాదాల మీద అక్కడున్న నారసింహ సాలగ్రామం మీద పువ్వులు వేసి నమస్కారం చేశారు. చేయగానే, నానా, లోకమంతా సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని నువ్వు అర్చించినటువంటి విధాయకం, మీ పూర్వీకులు అర్చించిన విధాయకం నాకు నచ్చింది నాన్న, కనుక నేను ఇక్కడికి వచ్చాను అన్నదిట. వెంటనే ఆమె వర్చస్సు తేజస్సు చూసినటువంటి మా తాతగారు ఆమెకి భక్తుడైపోయి పాదాల మీద పడిపోయాట. పడగానే, నాన్న, చందలూరు గ్రామాన్ని రక్షించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. చల్లావారి ఇలవేల్పుగా నమ్ముకున్న వారికి కొంగు బంగారంలాగా కోర్కెలు తీరుస్తానయ్యా అని చెప్పిందిట. అప్పటి నుంచి ఇప్పటి వరకు తరతరాలు, ఇప్పుడు నేను చెబుతున్నటువంటి చరిత్ర 600 సంవత్సరాల క్రితం చరిత్ర. అచ్యుత దేవరాయలు ఇక్కడ దేవస్థానం కడితే ఆ దేవస్థానంలో శిలాఫలకం రాయించారు ఆయన. ఏ రాజు కట్టించినా ఒక శిలాఫలకం రాయించడం మనకు ఆనవాయితీ. ఆ శిలాఫలకం మీద దేవాలయానికి తూర్పు భాగంలో చందలూరు మహాలక్ష్మి అమ్మవారు పీఠ స్వరూపంలో ఉంది అని రాశారు. అప్పటి నుంచి కూడా సాక్షాత్తు అమ్మ వాక్కుగానే మా తాతకి చెప్పింది, నానా తరతరాలు చేసుకుని తరించండి, నా తర్వాత నీ తర్వాత నీ కొడుకు, ఆయన తర్వాత ఆయన పెద్ద కొడుకు, వంశంలో ఆరుగురు సంతానం ఉంటే ఎవరైతే జ్యేష్ఠుడు ఉంటాడో వారి చేతే నాకు అర్చనలు చేయించండి. ఆ జ్యేష్ఠ సంతానం తర్వాత వారి జ్యేష్ఠ సంతానంతో అర్చనలు చేయించి కృతార్థులవండయ్యా అని చెప్పింది. అప్పటి నుంచి మా తాతలు తండ్రులు మేము ఆమెను అర్చించి కృతార్థులం అవుతూ ఉన్నాం. ఇది అమ్మవారి చరిత్ర. మాది మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాత గారు, వారి నాన్నగారు, వారి నాన్నగారు, వారి నాన్నగారు. పెద్దలు చెప్పేటువంటి క్రమంలో 15వ తరం నడుస్తుంది అనేటువంటిది ఒక నానుడి. ఇదపూర్వంలో చేసినటువంటి వాళ్ళకి ఇవన్నీ ఈ ప్రచార మాధ్యమాలు కానీ, ఈ ప్రచార సాధనాలు కానీ, ఈ విధంగా చేసేటువంటి పరికరాలు కానీ ఆ రోజుల్లో లేవు.
అందువల్ల వారు ఆమె సేవ కోసమే పుట్టారు, ఆమె సేవే చేసుకున్నారు, అదే ప్రాకారితం జీవితాన్ని చరితార్థం చేసుకున్నారు. కనుక మేము ఉరామరిక లెక్కకు చెప్తే 15వ తరం నడుస్తుంది.
గణాచారి గారు 600 సంవత్సరాలు సుమారు అంటున్నారు కదా, అప్పుడు అమ్మవారు పీఠం ఎట్లా ఉండేది ఎప్పుడు అని మాకైతే తెలియదు కదా, మీరు ఏమన్నా మీకు తెలిసిన ప్రకారం చెప్తారా?
అలాగే నాయన, అమ్మవారు మొదటగా బయట ప్రాకారం ప్రహరీ గోడ దగ్గర మా తాతగారు చిన్న రేకులు వేసుకున్నారు. అదే ఇల్లులాగా వారికి జరిగిపోయింది. ఆ రోజుల్లో ఈ అట్టహాసాలు కానీ, ఈ బిల్డింగులు కానీ, వసతులు కానీ అవసరం లేదు. ఆ రోజుల్లో అసలు చందలూరు అంటేనే ప్రశాంతమైనటువంటి వాతావరణానికి నెలవు, పచ్చటి పాడి పంటలతో తులతూగుతూ ఉండేది ఈ చందలూరు. అలాంటి చందలూరులో మా తాతగారు చిన్న గుడిసె ఒకదాన్ని, అంటే గుడిసె అంటే షెడ్డులాగా, రేకుల్లాగా, చుట్టూ రేకులు పెట్టుకుని ఆమె తన యొక్క మంత్రస్వరూపంతో, యంత్రస్వరూపంతో తానే స్వయంగా యంత్రాన్ని గీసుకుని వచ్చి కూర్చుంది అమ్మ.
అవునవును.
ఆమెకి ఇష్టమై వచ్చింది. అది ఎలా ఉన్నా సర్దుకుపోతాను రా అని చెప్పి మా తాతగారికి చెప్పింది. ఆయన ఆయన తరంలో మా పూర్వీకులంటే మా తండ్రి గారు నాతో చెప్పినటువంటి సందర్భాలు చెబుతున్నాను.
అవునవును.
అయ్యా ఇల్లు కట్టుకోండి, ఇల్లు కట్టుకోండి, ఇల్లు కట్టుకోండి అని మా బామ్మగారు భర్తని అడగటం ప్రారంభం చేసింది. అడగటం ప్రారంభం చేస్తే మా తాతగారు ఆమెను అడిగారు. మాకు ఎక్కడైనా ప్రశ్న ఆమెనే అడుగుతాం, ఏమిటమ్మా అని.
అవును.
నీకా యోగ్యత లేదురా. ఏం చెప్పింది?
యోగ్యత లేదని చెప్పింది.
నీకా యోగ్యత లేదురా అని చెప్పింది. చెప్పగానే మా తాతగారు ఆయన కుంఠితమైనటువంటి అమ్మణ్ణి భక్తుడు, కానీ ఆయనకి ఆ భార్య పోరు పడలేక అడిగాడు. అందువల్ల ఆ మాట అనగానే ఆయన ఆ రేకుల షెడ్డులోనే తన తరం నడిచిపోవాలని కోరుకున్నాడు.
ఓ.
తదుపరి మహాకవి మా తాతగారు మా తండ్రి గారి టైంలో మహాకవి కాళిదాసు అనేటువంటి సినిమా తీశారు. ఇప్పటికీ మీకు గుర్తుంటుంది. ఆ సినిమా ప్రారంభ సమయంలో శ్రీ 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 చందలూరు మహాలక్ష్మి అమ్మవారికి అంకితం అని ఎవరైతే ప్రొడ్యూసర్ గారు ఉన్నారో వారు కొంత ద్రవ్యాన్ని మా తాతగారికి ఇచ్చారు. అయ్యా మీ సమయంలో అయినా సరే, ఆయన పేరు సత్యనారాయణ గారు, నా నామధేయం కూడా అదే అయింది. మా తాతగారి యొక్క హయాంలో వారు వచ్చి అమ్మవారికి ఇల్లు కట్టుకోండి అయ్యా అంటే మా తాతగారు కొంత పొలం వేసి పొగాకు బ్రహ్మాండంగా పండించి ఆమె సంకల్పం మేరకు ఇల్లు కట్టారు.
ఓ.
ఇది మిద్దె. ఇక్కడ ఏంటంటే దంతెలతో నిర్మాణం చేశారు.
అవును.
స్లాబ్గా మా తాతగారు వేయలేదు, దంతెలతో నిర్మాణం చేశారు. ఈ ఇంటికి ఏ కలప వచ్చినా సరే గ్రామస్తులే వచ్చి దించారు. ఈ ఇంటికి ఇటుకలు వస్తే గ్రామస్తులే వచ్చి దించుకున్నారు. ఇదివరకు రోజుల్లో సున్నపు బట్టీలని మన గ్రామం చివరిలో వేసుకుని దానికి ఒక ఎద్దుగును కట్టి గానుగు తిప్పేవాళ్ళు.
అవునవును.
ఆ గానుగు కూడా అయ్యగారి కోసం కేవలం గ్రామ ప్రజలే సిద్ధం చేసి కట్టిన ఇల్లు నాయనా ఇది. మా తాతగారి సమయంలోనే కట్టాము ఇది. తదుపరి మా పెద్దలు, మా బాబాయ్ వాళ్ళు వీళ్ళందరూ కూడా చక్కగా పైన మిద్దె వేయాలని వేశారు, అంతే.
సరేనండి, మంచి సమాధానం చెప్పారు గణాచారి గారు. ఇప్పుడు కొలుపులు, ఇప్పుడు ప్రస్తుతం కొలుపుల టాపిక్ కాబట్టి కొలుపుల గురించి చెప్పుకుందామండి. కొలుపులు ఎందుకు, ఎప్పుడు, ఎలా చేయాలి కాస్త వివరిస్తారా?
అలాగే నాయన, మంచి ప్రశ్న. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి ఈ బిజీ లైఫ్కి అమ్మవారి గురించి మీరు తెలుసుకోవాలి అనుకోవటం చాలా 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 గొప్ప వ్యక్తిత్వమైనటువంటి వికాసం వచ్చింది అనుకోవాలి. తదుపరి అమ్మవారి కొలుపులు అసలు ఎందుకు చేయాలి అని అడిగారు.
అవునండి.
ఎందుకు చేయాలి అంటే గ్రామంలో 108 మంది అప్ప చెల్లెళ్ళు ఉన్నారు. పోలేరమ్మ, పుట్లమ్మ, అంకమ్మ, అంకాళమ్మ, పోతుర, వీళ్ళందరూ ఇలాగా దేవతలందరూ 108 మంది అప్ప చెల్లెళ్ళు. వీళ్ళందరికీ ఒకే ఒక్క తమ్ముడు ఎవరు?
పోతురాజు.
పోతురాజు.
పోతురాజు గారు.
పోతురాజు. సరే, వాళ్ళందరిలో పెద్ద ఎవరయ్యా? మహాలక్షమ్మ. ఆమె పెద్ద ఆమె. ఎవరైనా ఇంటికి పెద్ద కొడుకు కానీ పెద్ద కూతురు కానీ ఉందనుకోండి, ఆ గ్రామంలో ఆ గబుక్కున ఆ పెద్ద కొడుకు కానీ పెద్ద కూతురికి కానీ ఏదైనా సరే చిన్నపాటి ఏదన్నా ఇబ్బంది పెట్టామనుకోండి, ఇక ఇబ్బందికి ఆ పెద్ద పెద్ద కూతురు కొడుకు కానీ కూతురు కానీ ఇబ్బంది పడింది అనుకోండి, ఆ ఇల్లు మొత్తం కూడా సుఖంగా ఉండదు.
అవునవును.
అదే ప్రాకారితంగా అమ్మవారు ఎప్పుడైతే గ్రామానికి పెద్ద అనేటువంటిది నిర్ణయించడం జరిగిందో, మన నిర్ణయం కాదు ఇది, ఇదంతా ఆమె నిర్ణయం.
అవును.
ఆ నిర్ణయం ప్రకారం పెద్ద కూతురు అంటే పెద్ద అక్క మహాలక్షమ్మ, ఆమె అవ్వటం చేత ఆమెకి ఈ కొలుపు అనేటువంటిది చేయటం ద్వారా త్రయస్త్రింశతి కోటి దేవతల యొక్క వాంఛ నెరవేరినట్టు లెక్క. ఈ కొలుపులు చేయటం అంటే పూర్వకాలంలో మా తండ్రి గారు చేసినటువంటి కొలుపులు మా ముందు తరం మా తాతలు కానీ వారి తాతలు కానీ వారి తండ్రులు కానీ ఎవరూ చేయలే. మా తండ్రి గారు 36 కొలుపులు చేశారు. మా వాళ్ళ నాన్నగారు 23 కొలుపులు చేశారు. వాళ్ళ నాన్నగారు 14 కొలుపులు చేశారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే వారిలోకెల్లా వారిలోకెల్లా ఎక్కువగా కొలుపులు చేసినటువంటి వారు మా నాన్నగారు. సరే, మా నాన్నగారి తర్వాత కొలుపులు చేయటానికి కారణం క్షామం. ఈ గ్రామంలో పంటలు విపరీతంగా పండుతాయి అనేటువంటిది ఒక నానుడి.
ఆ!
కొలుపులు చేసిన తర్వాత అమ్మవారికి ఒక రకమైనటువంటి తేజస్సుని గ్రామం మీద దారాదత్తం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అదేమిటయ్యా అంటే వస్తువు శక్తి కొలుపు చేసుకుంటుంది.
హ్మ్.
శక్తితో అమ్మవారు తన యొక్క సార్థకతను అంటే ఏమిటి, గ్రామం సుఖంగా ఉండాలి అనేటువంటి తలంపుతో శక్తి కొలుపు చేసి వచ్చి నిదెక్కుతుంది.
హ్మ్. హ్మ్.
నిదెక్కటం అంటే సాక్షాత్ వైకుంఠంలో ఉన్న మహాలక్ష్మమ్మ వచ్చి కూర్చుంటుంది పీఠం మీద.
హ్మ్. హ్మ్.
ఆమె వచ్చిన తర్వాత ఇంకో దేవతని ఇంకో దేవతని ఇంకో దేవతని పిలవక్కర్లా.
హ్మ్.
ఇంటికి ఏ కార్యక్రమానికైనా పెద్దవాడు వచ్చి కూర్చున్నాడంటే మిగతా వాళ్ళందరూ వెళ్ళి కూర్చుంటాం.
ఓహ్!
ఎన్నైనా ఉండొచ్చు వాళ్ళకి వాళ్ళకి దేవతలకు, కానీ మహాలక్ష్మమ్మ పొయ్యి కదిలింది వైకుంఠం వదిలిపెట్టి చందలూరు వచ్చిందిరా అంటే చాలు, మిగతా దేవతలందరూ వచ్చి ఆమె కింద కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
ఏ అక్క చెప్పు, ఏ చెల్లి చెప్పు అని పండగ వాతావరణం ఎలా అయితే మన ఇళ్లల్లో వస్తుందో అలాగే ఇక్కడ కూడా గ్రామంలో ఆ వాతావరణాన్ని నెలకొల్పుతుంది.
హ్మ్. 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 హ్మ్.
శక్తిని సాగనంపటంతో సంతుష్టురాలై తన తేజస్సు మొత్తాన్ని రైతులు బాగుండటం కోసం, గ్రామంలో చదువుకునే పిల్లలు మంచి విద్యాధికులు అవ్వటం కోసం, ఉద్యోగులు మంచి ఉపాధి పొందటం కోసం, ఆమె ఏ విధంగా అయితే ఈ గ్రామంలో పుట్టిన వాడికి ఎటువంటి వాడికి కూడా దుఃఖం అనేటువంటిది లేకుండా చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కొలుపులు చేయటానికి మెయిన్ కారణం అది.
మాను పూజ గురించి ఫస్ట్ అది చెప్పండి.
మాను పూజ అంటే పూర్వకాలంలో అక్కడ ఒక వేప చెట్టు ఉండేది.
హ్మ్. హ్మ్.
సరే, కాలానుగుణంగా అది కాలగర్భంలో కలిసిపోయింది.
హ్మ్.
మా నాన్నగారి తరం వచ్చిన తర్వాత దీనికి ఒక ముగింపు పలకాలి అని మా నాన్నగారు అక్కడ ఒక గోడ నిర్మాణాన్ని చేయించారు.
హ్మ్. హ్మ్. అవును.
అది గ్రామస్తుల సహాయంతోనే, గ్రామస్తులందరి సూచనల మేరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వరకు గణాచారి గారు ఏది చెబితే అది అని పాటించేటువంటి ఆ రైతులు కానీ ఆ వర్గం కానీ ఎప్పటికీ కూడా అలాగే ఉంది.
అవును. హ్మ్.
ఆయన ఒక ప్రదేశాన్ని సూచించి దాన్ని ఒక నల్ల రాతి బండను ఒక దాన్ని తీసుకుని వచ్చి దాని మీద ప్రతిష్ఠించి దాని వెనక బీజాక్షరాలు కొట్టించి మా నాన్నగారిని ఆ గోడను అలా కట్టించారు.
హ్మ్. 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 హ్మ్.
తదుపరి అక్కడికి వెళ్ళి కూర్చోగానే ఒక రకమైనటువంటి ఒక భక్తి భావన అనేటువంటిది ఆ ప్రదేశానికి ఒక వెలుగులాగా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
దానికి పూజ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇది వరకు అక్కడ వేప చెట్టుకు పూజ చేశారు మా ముందు తరాల వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సుమారుగా మా ముత్తాత గారి తాతగారు వేప చెట్టుకు పూజ చేశారు.
ఓహ్!
మా తాతగారు లేరేహ.
హ్మ్.
మా తాతగారు అయిపోయాక మా నాన్నగారి తరం వచ్చింది.
హ్మ్. హ్మ్.
మా తాతగారి దాకా వేప చెట్టుకే చేశారు.
హ్మ్.
తర్వాత మా నాన్నగారి తరం వచ్చింది.
హ్మ్.
అక్కడ ఆ రకంగా ఆయన బీజాక్షరాలు వేసి గ్రామం క్షేమం కోసం అక్కడ మాను నిర్మాణాన్ని చేపట్టారు మా నాన్నగారు.
దాన్ని మాను పూజ అంటారు.
అప్పుడు దాన్ని మాను పూజ అంటారు.
మీరు ఇప్పుడు మామూలుగా మౌనవ్రతం అనేది ఎప్పటి నుంచి, మాను పూజకు ముందు నుంచే చేస్తారా ఎట్లా? అది కొంచెం వివరం చెప్తారా?
మౌనవ్రతం అనేటువంటిది చాలా చాలా గొప్పది ఇందులో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే శక్తి ఆరాధన, మాను పూజ అయ్యాక మరుసటి రోజు శక్తి కొలుపు చేస్తాం.
అవును.
ఆ శక్తి కొలుపు ఆరాధనలో అమ్మవారు కాళీ స్వరూపంగా అక్కడికి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాళీ స్వరూపంగా వచ్చినప్పుడు ఆమెకి అక్కడ కుంభం పోస్తారు.
ఉమ్,
కుంభం పోసి ఆ కుంభంలో ఇదివరకు రోజుల్లో మహిషాన్ని అంటే దున్నపోతును నరికేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అవన్నీ చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు అయ్యాయి కాబట్టి దాంట్లోనే కుంకుమన్నాన్ని కలిపి ఒక రకమైనటువంటి వాసనలు వెదజల్లేటువంటి కాళీ స్వరూపంగా అమ్మ అక్కడికి వచ్చి కూర్చుంటుంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఆమె వచ్చిన తర్వాత ఆమె వాక్ అధిష్టాన దేవత కాళీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైతే తన నోటిని తాను కంట్రోల్లో పెట్టుకుంటాడో వాడికి సృష్టి మొత్తం కూడా పాదాక్రాంతం అవుతుంది.
ఉమ్. ఓ, అవునవును.
నోరే కదా అన్నీ చేసేది, నాలికే కదా అన్నీ చేసేది.
అవునండి.
జిహ్వ బ్రహ్మాండమైనటువంటి రుచికి లొంగిందనుకోండి, దేహం ఊబకాయమైపోతుంది, కడు రోగాలన్నీ శరీరానికి వచ్చి పడతాయి.
ఆ, ఉమ్,
అందువల్ల నాలికని కంట్రోల్లో పెట్టుకున్నవాడు బ్రహ్మాండమైనటువంటి అది అంటారు లోకాన్ని కంట్రోల్లో పెట్టుకోగలడు అనేటువంటిది ఒక ఇతిథి.
ఉమ్, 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 ఉమ్,
అందువల్ల శక్తి కొలుపు చేసి వచ్చిన తర్వాత శక్తి కొలుపులో అమ్మ స్వరూపాన్ని మేము భావించి ఆమెకి పరిపరి విధాలుగా కాళీ బీజాక్షరాలతో ఆ జపాన్ని జరిపి, అమ్మా ఆ శక్తిని నాకు ఈ తల్లి, ఇప్పుడు ఏదైతే కుంభం పోస్తున్నామో ఆ కుంభం పోసినటువంటి శక్తిని నాకు ఈ ఇచ్చినటువంటి శక్తిని నేను నా యొక్క ఆ చేసేటువంటి తేజస్సు కోసం, నా యొక్క పరిరక్షణ కోసం, నా యొక్క శక్తి కోసం దాన్ని దారాదత్తం చెయ్యమ్మా అని అక్కడ బీజాక్షరాలతో ఆమెని ముద్ర వేసి ఆవాహనం చేసుకుంటాం.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, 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 ఉమ్,
ఇహ ఆమె వచ్చిన దగ్గర నుంచి అధిష్టానం ఆ నాలికి కాబట్టి ఆమెకి అప్పటి నుంచి మౌన దీక్ష ప్రారంభం చేస్తాం.
ఉమ్. ఓ,
శక్తిని సాగనంపాక నోరు తెరుస్తాం.
ఓ, ఓకే.
అది చెప్పండి.
బాగా చెప్పారండి గణాచారి గారు. ఈ వివరాలన్నీ బాగా చెప్పారండి. ఇప్పుడు ఈ 9 రోజుల పాటు మీరు తీసుకునే ఆహార నియమాలు ఏంటో కాస్త చెప్తారా?
అలాగే నాయన,
చెప్పండి.
పూర్వకాలంలో మా తాతలు తండ్రులు ఏదైతే మాకు మార్గాన్ని నిర్దేశకత్వం చేశారో అదే మార్గాన్ని మేము ఇప్పటికీ కూడా అవలంబిస్తున్నాం.
ఉమ్,
మామూలుగా మాను పూజకి బయలుదేరే మొదటి రోజు నుంచి క్షీరం అంటే పాలు, అవకాశం కుదిరితే పళ్ళు ఏదన్నా 1-2 మాత్రమే క్షీరం తీసుకునేవాళ్ళం. ఆ క్షీరం తీసుకున్న దగ్గర నుంచి గణపదార్థం ఏవి కూడా భుజించకూడదు. ఆ గణపదార్థంలో కూడా ఏదైనా సరే యాపిలికాయ ముక్కలైనా జామ ముక్కలైనా అవి ఇబ్బంది పెడతాయి అని ఆ అమ్మవారి యొక్క కలశాన్ని మోసే ముందు ఒక ప్లేటు ఉంటుంది. ఆ ప్లేటు వలన గుచ్చుకొని కడుపుకి ఏదైనా ఇబ్బంది అవుతుందని కమలా ఫలము ఆ పాలు అవి మాత్రమే స్వీకరించేవాళ్ళు. గణపదార్థం ఏది కూడా స్వీకరించడం మా తాతలు తండ్రులు చేయలేదు, మేము కూడా అవి నిషిద్ధం.
ఓ ఓ.